నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ముందుగా మీకు వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు అక్క.
నీకు కూడా పద్మిని. ఆ గురువు అనుగ్రహం మనందరి మీద ఉండాలి.
Thank you. తప్పకుండా తప్పకుండా.
<chuckles>
అసలు వ్యాస పూర్ణిమ అనగానే ఇంక జీవితాంతం గుర్తుంటుంది ఇది. లాస్ట్ ఇయర్ ఆ వ్యాస కాశీలోనే ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యాసుడినే దర్శి అంటే వ్యాసుడు ప్రతిష్ఠించినటువంటి ఆ శివలింగాన్ని మనం దర్శించుకున్నాం.
అవును.
రాత్రి ఆ పౌర్ణిమ గడియల్లో విశ్వనాథుడి దర్శనం చేసుకున్నాం.
హ్మ్. <chuckles>
అంత మంచి అవకాశాన్ని కల్పించినందుకు కృతజ్ఞతలక్క
<chuckles> భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పాలి.
మీ ద్వారా అయితే.
<chuckles>
ఎందుకంటే అప్పుడు తీసుకెళ్లారు అందరూ కూడా. వారాహి నవరాత్రుల సందర్భంగా అక్కడ మహాపూర్ణాహుతి జరగ జరిగింది.
ఆ! ఆ!
వ్యాస వ్యాస పూర్ణిమ నాడు అదే ఆ తిలబండేశ్వరి.
హ్మ్. తిలభాండేశ్వరుడిని కూడా దర్శించుకున్నాం అసలు.
అవును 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 అవును, లింగం పైనే ఉంటారు.
సూర్యచంద్రులు ఉంటారు కదా తిలభాండేశ్వరుడు పైన. <chuckles> లింగం పైన.
అబ్బా అద్భుతం అది.
<chuckles>
అసలు అవన్నీ గుర్తొచ్చేస్తున్నాయి.
అవును.
అప్పుడే వన్ ఇయర్ అయిపోయింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా వారాహి నవరాత్రుల్లో ఆ సందర్భంగా మహాపూర్ణాహుతి త్రిపురాంతకంలో జరగబోతోంది.
<chuckles>
అమ్మో, మళ్ళీ మరొక పవర్ఫుల్ ప్లేస్ త్రిపురాంతకం అంటే.
అవును. హ్మ్.
అద్భుతం అక్క. వ్యాస పూర్ణిమ వచ్చేస్తోంది కాబట్టి అందున అది ఆదివారం పూర్ణిమ, అలాగే ఇరవై ఒకటవ తారీఖు అంటే మూడు
ఆ! హ్మ్. <chuckles> ఆ! మూడు <chuckles> జూపిటర్ గురువు. <chuckles> చాలా ఇష్టమైన నంబర్ నాకు.
భలే వస్తారు. అవును అవును, మీ పుట్టినరోజు కూడా బై the way, అంటే ట్వంటీ ఫస్ట్, ఈ ట్వంటీ ఫస్ట్ కాదు.
<chuckles> <laughs> అదే.
రైట్ అక్క, ఈ వ్యాస పూర్ణిమని ఎలా వినియోగించుకోవాలక్క?
మహాభారతం పంచమ వేదాన్ని మనకి అందించిన వ్యాసుడు కాబట్టి తప్పకుండా వ్యాసుడిని తప్పకుండా ఆయన రోజు గుర్తుంచుకోవాలి. ఎందుకనంటే మీరు విష్ణు సహస్రనామం చదువుతున్నా కూడా ఆయన చేసిన ఆయన అందించినవేవి కూడా మామూలుగా తలుచుకుంటే చాలు, అవి చదువుతామా అనేది పక్కన పెట్టి మామూలుగా తలుచుకుంటే చాలు పుణ్యం మనకి. అలాగే అలాంటి మహాభారతాన్ని ఆ, ఆయన అందించారు కాబట్టి ఆ రోజే గురు పూర్ణిమగా కూడా మనం చేసుకుంటాం అన్నమాట.
ఇంకా అష్టాదశ పురాణాలని కూడా అన్నిటినీ అందించినటువంటి అమ్మో మహానుభావుడు.
అన్నిటిని అందించారు కాబట్టి అండ్ ఆయనే మనకి పరమ గురువుగా మనము దండం పెట్టుకోవాలన్నమాట.
ఖచ్చితంగా.
ఇట్లా భగవంతుడు ఎక్కడికక్కడ తన గురుస్వరూపాన్ని ఎక్కడెక్కడైతే ప్రకటించాలో అక్కడ ప్రకటిస్తూ మనని ఎప్పుడు ఉద్ధరిస్తూ ఉంటారు అనేది మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకుంటే అర్థమవుతుంది. ఆయన శివుడికే బోధించారు కాబట్టి. అలాగే నువ్వు చూసుకుంటే శ్రీకృష్ణుడు ఆయన భగవంతుడిగా ఉంటూ ఎక్కడైతే బోధించాల్సిన సమయం వచ్చిందో భగవద్గీత ఉపదేశించారు అర్జునుడికి, మనందరికీ కూడా.
అవును.
అలా భగవంతుడే గురువుగా వచ్చాడు అంటే దత్తాత్రేయ స్వామి ఒకరు. అయ్యో కలియుగం కదా, నేను ఇక్కడ ఉండకూడదు, నేను ఇక్కడికి రాకూడదని కాదు. శ్రీపాద శ్రీవల్లభులుగా, నృసింహ సరస్వతిగా, అక్కల్కోట్ మహారాజుగా, అటు శ్రీ సాయిబాబాగా, వాసుదేవానంద సరస్వతిగా, గజానంద్ మహారాజుగా, ఇంకా ఎన్నో ఆ సమకాలీన మీరు చూస్తే కనుక అక్కల్కోట్ మహారాజు గారు మాణిక్య ప్రభువు సమకాలికులు.
సమకాలిక
అసలు మీరు అటు వాసుదేవానంద సరస్వతి, ఇటు సాయిబాబా గారు సమకాలికులు.
సమకాలికులు.
అంటే సూర్యుడికి ఎలా అయితే కిరణాలు ఉంటాయో దత్తాత్రేయ స్వామి కూడా గురువుగా అన్నిసార్లు అవతరించారు, అలానే అవతరించారు అని మనం చక్కగా చెప్పుకోవచ్చు.
రమణుల్ని కూడా చెప్పుకోవచ్చు అలాగా.
ఆ రమణులు, మన పరమాచార్య గారు అందరూ నిజంగా గురువు అనుగ్రహము లభించింది అని అంటే మనకి దేవతలందరి అనుగ్రహం లభించినట్టే అనమాట.
అవును అవును.
కాబట్టి తప్పకుండా గురువుని పూజించాలి ఈ రోజు అనేది గుర్తెరగాలి మనం. అలాగే మరి ఎలా పూజించుకోవాలి గురువుని, ఆయన అనుగ్రహం మనకి కలగాలి అని అంటే ఎలా అనంటే, మన ఇంట్లోనే మనం చక్కగా ఒక పంచల జత తీసుకొని, లేదు అంటే కనుక ఒక చీర రెండు మీరు పెట్టుకోండి. లేదు అంత చీర తీసుకొచ్చే స్తోమత ఇంకా రాలేదు అంటే గనక మీరు ఒక బ్లౌజ్ పీస్, ఒకటేమో రుమాలు, లేకపోతే ఒక టవల్, కండువ తీసుకొని చక్కగా స్వామి దగ్గర పెట్టి దానిపైన నిండుగా బియ్యం వేసి చక్కగా దాని మీద నిమ్మకాయలు పెట్టి స్వామి దగ్గర ఉంచి దత్తాత్రేయ స్వామికి దండం పెట్టుకోండి.
కండువ లేదంటే నిమ్మకాయలు రెండు పెట్టమంటారు
రెండు ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి మీరు చూడండి, బాబా గారు చూడండి రెండు రూపాయలు అని అంటారు. అంటే అటు దత్ అనగా దత్తుడు అనగా లక్ష్మిగా మనం ఉండాలి.
అనుకో.
అదే శ్రద్ధ సబూరిగా కూడా తీసుకోవచ్చు. అంటే మన డిసిప్లిన్, మన అలాగే మనకి మన ఓర్పు, పేషెన్స్ అన్నమాట. ఈ రెండు మనకి సమర్పించాం గురువుకి అని అంటే ఇంక మొత్తం మనం ఆయనకి శరణ్య అంటే శరణాగతి పొందినట్లే అనమాట, చేసినట్లే. అలాగే ఆయన కరుణ కూడా మనం పొందుతున్నట్టుగా లెక్క అనమాట.
ఓకే.
కాబట్టి ఈ రెండు మీరు చక్కగా రెండు నిమ్మకాయలు పెట్టేసేసుకొని స్వామికి చక్కగా పూజ చేసుకోండి. మీకు వచ్చిన స్తోత్రాలు చదువుకోండి. ఆ అలాగే విష్ణు సహస్రనామం చదివితే కూడా చాలా మంచిది ఆ రోజు. అలాగే మీరు ఆ దత్తస్తవము, గురుపాదుకా స్తోత్రము ఇవన్నీ కూడా చదువుకోవచ్చు అనమాట.
అద్భుతం.
దత్తాత్రేయ స్వామి వజ్ర కవచం ఇలా ఏదైనా కానీ చదువుకొని స్వామికి చక్కగా పూజ చేసుకోండి. అలాగే గురువు అనుగ్రహం లభించాలి అని అంటే మనం ఏదన్నా కొంచెం ఫుడ్ స్వామికి సమర్పించాలి. స్వామికి ఏదన్నా సమర్పించాలి అంటే మాత్రం నాకు రెండు చపాతీలు గుర్తుకొస్తాయి. మొన్న కూడా నేను చాలా చాలా ఇంపార్టెంట్ పనికి వెళ్తున్నాను అన్ అనుకున్నప్పుడు కూడా నాకు వంట చేయడానికి టైం లేక అప్పటికప్పుడు నేను అంత అన్నము, కూర, పప్పు మొత్తం అంతా ప్యాక్ చేయించి వెళ్తూ వెళ్తూ ఒకళ్ళకి భోజనం అందించి నేను ఆ పనికి వెళ్ళాను. ఆ పని నాకు సక్సెస్ అయింది.
అద్భుతం.
ఒకళ్ళ ఆకలి తీరుస్తే గురువు ఎంతో సంతోషిస్తారట. అసలు భోజనం ఇస్తుంటే ఆ అబ్బాయి భోజనం కోసమే వెయిట్ చేస్తున్నాడేమో అనిపించింది నాకు.
ఆకలి మీద ఉన్నాడా?
ఆ తండ్రిని చూసాడు ఇలా తీసుకోనా అని, తండ్రి తీసుకో అని సౌఖ్య చేస్తే అంత పెద్ద పిల్లవాడు ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు.
హుహు.
భోంచేయి బాబు నేను తీసుకొచ్చాను.
అంటే యాచకులు కాదు.
ఆ!
హ్మ్. హ్మ్.
కాదు, పండ్లు అమ్మేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
అయితే భోజనం తీసుకొచ్చాను తీసుకుంటావా అంటే తండ్రిని చూస్తే తీసుకోమన్నారు తండ్రి. అప్పుడు తీసుకుని అప్పటికప్పుడే ఉపక్రమించాడు అనమాట తినడానికి.
<laughs>
అయితే మన అ- అలా ఆకలి ఎవరికైతే మనం తీరుస్తే మన పని తప్పకుండా అవుతుంది. ఆ రోజు నాకు పని సక్సెస్ అయింది కాబట్టి అది గుర్తు పెట్టుకొని మీకు రెండు చపాతీలు అంటే రెండే చేయండి, పోనీ ఒక పది చపాతీలు చేయగలిగితే చేసి అది స్వామికి అందించారనుకోండి, గుడి దగ్గర ఎవరికైనా అందిస్తే చాలా మంచిదన్నమాట.
అద్భుతం అక్క. అయితే ఆ బియ్యాన్ని ఏం చేయమంటారు తర్వాత?
ఆ బియ్యాన్ని ఏం చేయాలి అని అంటే మీరు వాడుకునే దాంట్లో ఒక వాడుకునేవి ఒక పది కిలోలు తీసి పక్కకు పెట్టుకొని ఈ బియ్యం అందులో కలిపేసుకోండి.
ఎన్ని బియ్యం వేయమంటారు ఇంతకీ?
ఒక రెండు గ్లాసులు చక్కగా ఇంత గ్లాసు వేసి పెట్టండి, ఆ బియ్యంలో కలుపుకోండి.
ఆ! ఆ! వేసి ఆ బియ్యంలో కలిపేసుకో. హ్మ్.
ఎందుకనంటే తర్వాత మనం ఏమన్నా నైవేద్యం చేయాల్సి వస్తే మిగతా మళ్ళీ బస్తా బియ్యం చేయడానికి ఉండదు.
హ్మ్.
కాబట్టి ఒక పది కిలోలు తీసి ఈ బియ్యం అందులో కలుపుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ నైవేద్యాలు చేసినప్పుడు ఈ పది కిలోలు కాకుండా ఒకవేళ ఉంటే కనుక వేరేవి వాడాలి.
ఆ పది ఆ వేరే వాడుకోవచ్చు అనుకోండి.
ఇవి ఆల్రెడీ నైవేద్యం పెట్టేసినట్టు.
ఆ ఆ బట్టలు చక్కగా వాడుకోవచ్చు మీరు.
నిమ్మకాయలు హ్మ్. హ్మ్.
అలాగే నిమ్మకాయలు ఏం చేస్తారు అని అంటే ఇంట్లో మామూలుగా పెట్టండి లివింగ్ రూమ్ లో.
హ్మ్. హ్మ్.
ఏదన్నా నెగటివ్ ఎనర్జీ ఉంటే ఆ నిమ్మకాయలు పాడైపోతే మీరు పడేయచ్చు.
అంటే మామూలుగా వాటర్లో వేసి పెట్టమంటారా ఊరికే విడిగా?
ఊరికనే అలా పెట్టండి, ఊరికనే అలా ప్లేట్లో పెట్టి పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అయినా కూడా వెళ్ళిపోతుంది ఇంట్లో నుంచి.
అద్భుతం. అయితే ఇరవై ఒకటవ తారీఖు రావటం యాజ్ అ న్యూమరాలజిస్ట్ ఎలా చూస్తారక్క? ట్వంటీ వన్ నంబర్ మీద పౌర్ణమి రావటం అనేది.
త్రీ అనేది చాలా, మీరు చూస్తే ఎక్కడన్నా గురువును చంద్రుడు కలిస్తే గజకేసరి యోగం అంటారు.
ఉమ్, అవును.
అలాగే ఇక్కడ పౌర్ణమి రోజు గురువు వచ్చారు అని అంటే ఎటువంటి యోగాన్నైనా మనకి స్వామి ఇవ్వదలుచుకున్నారు కాబట్టి ఆ రోజున వచ్చారు. అందులో ఇంకా ఆదివారం సూర్య భగవానుడి ఇది కూడా ఉంటుంది, చక్కగా సూర్యనారాయణ మూర్తి ఇది కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ రోజుని వినియోగించుకోండి. మాకు ఆఫీస్ ఉందనో అలాంటి బాధలు లేవు. చక్కగా ఆదివారం సెలవు దినం కాబట్టి చక్కగా ఆ రోజు స్వామిని అర్చించుకోవచ్చు. అలాగే మీరు ఏదన్నా విశేషంగా స్వామికి ఏదన్నా చెయ్యాలి అంటే దత్త ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది.
ఓకే.
మీకు ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి బుక్ తీస్తే దత్త ప్రదక్షిణ ఎలా చేయాలి అనేది వివరంగా ఉంటుంది. కాకపోతే ఎవరికైతే హెల్త్ బాగుందో, దేహం సహకరిస్తుందో, శరీరం సహకరిస్తుందో వాళ్ళు మాత్రమే చేయగలిగేది. ఎందుకంటే పదహారు ఆ స్వామిని విడిగా పెట్టుకోవాలి. పదహారు ప్రదక్షిణాలు చేస్తూ స్వామికి ఒక్కొక్క ప్రదక్షిణానికి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి.
ఇంట్లోనే చేసుకోవచ్చు అక్క?
ఇంట్లోనే ఆ ఇంట్లోనే చేయాలి, ఆ పెట్టుకోవచ్చు.
హాల్లో పెట్టుకోవచ్చు అయితే పటాన్ని.
సాయంత్రం మాత్రం అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాల్సి వస్తుంది అనమాట. ఎలాంటి పాపమైనా కూడా తొలగిపోతుంది. ఎలాంటి కష్టతరమైన సమస్య అయినా కూడా తొలగిపోతుంది.
అద్భుతం, అద్భుతం. అయితే నూట ఎనిమిదికి కూడా సాష్టాంగ నమస్కారాలు చేయాలా? నూట ఎనిమిది.
చేయాలి, చేయాలి, చేయాలి పద్మిని.
ఓకే, రైట్.
అలాగే మీరు ఒకవేళ అది చదివిన తర్వాత మీకు చాలా అయితే బుక్ ముందు రోజే తెచ్చుకోండి. మీ దగ్గర లేకపోతే కనుక ముందు రోజే తెచ్చుకొని చదవండి. ఎలా చేయాలి ఏంటనేది రాసుకొని అలా చేసుకుంటూ వెళ్ళండి. ఒకవేళ అలా కుదరదు, అమ్మో మాకు చాలా కష్టంగా ఉంది, మా ఇంట్లో ఇంత పెద్ద పూజనా ఇప్పుడేంటి అని విసుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. అలా వాళ్ళని బాధ పెట్టద్దు, మీరు మాట పడద్దు అనుకుంటే కనుక గుళ్ళో ఔదుంబర వృక్షం ఉంటుంది, అక్కడికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి వృక్ష వృక్షానికి. ఔదుంబరము అని అంటే స్వామి ఉంటారు ఖచ్చితంగా. ఎక్కడ మేడి చెట్టు ఉంటే అక్కడ దత్తాత్రేయుడు ఉంటారు. తప్పకుండా దండం పెట్టుకోండి.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. స్విచ్ వర్డ్ రూపంలో కూడా ఏదైనా చెప్తారా గురువు అనుగ్రహం కోసం?
గురువు అనుగ్రహం కోసం ఏమన్నా చెప్పాలి అని అంటే divine magic begin now.
అంతే.
<laughs> డివినిటీ అంతా గురువు దగ్గరే ఉంటుంది కదా, అందుకని డివైన్ మ్యాజిక్ బిగిన్ now చదువుకోండి.
రైట్ రైట్
అలాగే తప్పకుండా గురుపాదుకా స్తోత్రం కూడా చదువుకోండి.
రైట్. చదువుతారా?
ఎందుకు అని అంటే చదువుతాను, ఎందుకు అని అంటే గురువు అని అంటే ముందు మనకి పాదుకలే గుర్తుకొస్తాయి.
అవును అవును
అందుకే మీరు ఆ పాదుకా దర్శనము ఇంపార్టెంట్ అని చెప్పి చెప్తారు మనకి దత్తాత్రేయ స్వామి దగ్గర. ఎక్కడ గాణగాపురంలో తెల్లవారుజామున మాత్రమే పాదుకా దర్శనం దొరుకుతుంది మనకి.
అవును అవును.
అక్కడ తప్పకుండా మనకి ఆ రోజు మార్నింగ్ పూట చేసుకోండి. మీరు ఎవరన్నా వెళ్తే తెల్లవారుజామున మూడింటికల్లా గుళ్ళో ఉండాలి, పాదుకా దర్శనం అప్పుడే దొరుకుతుంది.
అద్భుతం. మరొక్కసారి పాదుకా స్తోత్రం చాలా అందంగా ఉంటుంది, వినసంపుగా అసలు చదువుకున్న చదువుకోవాలి, దీన్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి అని అనిపిస్తుంది. ఒకసారి నేర్పిస్తారా?
తప్పకుండా చదువుతాను పద్మిని. ఆ విఘ్నేశ్వరుడి పాద పద్మములకు నమస్కరిస్తూ మనం గురుపాదుకా స్తోత్రాన్ని చదువుకుందాం. అనంత సంసార సముద్ర తారా నౌకాయితాభ్యాం గురుభక్తిధాభ్యాం వైరాగ్య సామ్రాజ్యద పూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. కవిత్వ వారాశి నిశాకరాభ్యాం దౌర్భాగ్య దావాంబుద మాలికాభ్యాం దూరీకృతానమ్ర విపత్తితాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నతా యయోః శ్రీపతితాం సమీయుః కదాచిదప్యాసు దరిద్రవర్యాః మూకాశ్చ వాచాస్పతితాం హితాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నాళీ కనీకాశ పదాహృతాభ్యాం నానా విమోహ దినివారికాభ్యాం నమజ్జనాభీష్టతతిప్రదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నృపాలి మౌలి వ్రజరత్న కాంతి సరిద్విరాజ జశకన్యకాభ్యాం నృపత్వదాభ్యాం నతలోక పంక్తేహి నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. పాపాంధకరార్క పరంపరాభ్యాం తాపత్ర యహీంద్రకరేశ్వరాభ్యాం జాడ్యాబ్ది సంశోషణ వాడవాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. శమాది షట్క ప్రదవైభవాభ్యాం సమాధిదానవ్రత దీక్షితాభ్యాం రమాద వాంగ్రీ స్థిర భక్తిదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. స్వార్చాపరాణామఖిలేష్టదాభ్యాం స్వాహా సహాయాక్ష దురంధరాభ్యాం స్వాంతాచ్చ భావ ప్రధపూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. కామాది సర్ప వ్రజగారుడాభ్యాం వివేక వైరాగ్య నిధిప్రదాభ్యాం బోధప్రదాభ్యాం ధృతమోక్షదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం.
అద్భుతం అక్క, వినటానికి ఎంత బాగుంటుందో. ఎవరు అందించి ఎవరు విరచితం అక్క ఇది?
ఆదిశంకరాచార్యులు.
ఇంకా చెప్పే పనే ఉంది.
ఆ రోజు ఆదిశంకరాచార్యుల్ని కూడా చక్కగా మనం దండం పెట్టుకోవాలి.
ఆది గురువు.
ఆ అలాగే కంచి పరమాచార్య గారిని కానివ్వు, మనం ఇందాక అనుకున్నట్టు రమణ మహర్షి గారిని కానివ్వు, మీకు ఎంతమంది గురువులు తెలిస్తే అంతమందికి దండం పెట్టుకోండి.
అద్భుతం అక్క, చాలా చాలా అద్భుతంగా మాకు వివరించినందుకు కృతజ్ఞతలు. మరొక్కసారి మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్తే అక్క.
మనందరికీ ఆ గురువు అనుగ్రహం తప్పకుండా కలగాలని చెప్పి, అలా కలిగింది కాబట్టి అంతమందితో మనం గాణగాపురం వెళ్ళామేమో పద్మిని.
అంతే అక్క, అంతే అంతే.
<laughs> గురు పౌర్ణమి రోజు మనం చక్కగా అక్కడ దర్శనం చేసుకొని స్వామిని దర్శనం చేసుకున్నాం కాబట్టే గాణగాపురం వెళ్ళాం.
గాణగాపురం అంత అద్భుతం.
తప్పకుండా నువ్వు కూడా ఈరోజు ఆ రోజు చంద్రుడిని చూసి దండం పెట్టుకో.
తప్పకుండా.
<laughs> నమస్తే.
Thank you అక్క, నమస్తే.